మార్చబడ్డారా, మార్పుకు గురయ్యారా?
మార్చబడ్డారా అంటే దాని అర్థం ఏంటి?
యేసు నమ్ముకో, నువ్వు మంచిగా అవుతావు అని చెప్పి ఎవరన్నా వచ్చి.
సార్ నేను అదే చెప్పాను సార్, నేను ఆల్రెడీ క్రీస్తుని అంగీకరించిన తర్వాత కూడా పాపంలో బతికాను. నేను ఒక పాస్టర్ గారు మనవణ్ణి, వాక్యం చెప్పేటువంటి పాస్టర్ గారు మనవణ్ణి ఉండి నేను కూడా పాపంలో జీవించాను సార్.
ఓకే, ఈ కారణాలు ఏంటి చెప్పారు?
దానికి కారణాలు ఏముంటాయి సార్? ఫ్రెండ్స్ అనుకోవడానికి వీల్లేదండి, లోకాన్ని అనుకోవడానికి వీల్లేదండి. ఏదైనా మనలో ఉంటుంది సార్. ఒక రోజు బీరు తాగితే మళ్ళీ ఎప్పుడన్నా అనిపించినప్పుడు తాగొచ్చని అనుకో, అలవాటు అయిపోద్దని ఏ రోజు కూడా నేను తాగలేదు సార్. కానీ భయంకరమైన ఎడిక్షన్లోకి వెళ్ళిపోయాను, ఆల్కహాలిక్ అయిపోయాను. మా అమ్మగారు ఏడ్చేవారండి, మా నాన్నగారు ఏడ్చేవారండి. ఇలాంటి వ్యక్తి పుడతాడని తెలిస్తే గర్భంలోనే చచ్చిపోదును, చంపేద్దును అని అన్నదండి. మా అమ్మగారు అన్న మాట ఏంటంటే, ఒరే నువ్వు ఇంకా దేవుడు తీసేసుకుంటున్నాడేమో, ఎందుకంటే అందరి నోట్లోనే ఉంటున్నావు, అందరినీ బాధపడుతున్నావు నువ్వు, ఇంక నీకు బాగురాదో, మేము కూడా నమ్మకం వదిలేసుకున్నాము. ఏడిసిందండి. నా కొడుకు చావుని నేనే దగ్గర నుండి చూడవలసి వస్తుందా? సొంత తల్లిదండ్రుల్ని సమాధి చేశాను, సొంత అన్నయ్యల్ని నా చేత్తో సమాధి చేశాను, చివరికి నా కొడుకును కూడా సమాధి చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి మా అమ్మగారు ఏడ్చారండి. నా నుంచి నువ్వేం ఆశిస్తున్నావు, నీ కోసం నన్ను ఏం చేయమంటావు అని అంటే మా అమ్మగారు అన్న మాట ఒకే ఒకటండి, నా కోసం కాదు నీ కోసం నీ కుటుంబం కోసం అని అనుకోరా, నువ్వు మారితే చూసి చచ్చిపోవాలని ఉందిరా అంది. మా తల్లికి నేను మాట ఇచ్చానండి, అమ్మ జీవితంలో మళ్ళీ ఈ సమయం మొదలు ఎప్పుడైనా నన్ను త్రాగుబోతుగా చూస్తే ఆ ముందు రోజు నేను చచ్చిపోతాను. మా అమ్మగారికి ఇచ్చిన మాటను బట్టి నిలబడదామని అనుకున్నాను సార్, నిలబడ్డాను సార్, కానీ ఉండలేకపోయాను సార్. నేను చాలా కష్టపడ్డాను, చాలా ఇబ్బందులు.